మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులు వరే జయ జేలు పాడరే. జగదేక మాతను కొలిచి జయ హారతులు వరే జయ జేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిత్తరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అత్తరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలే పూయరే గాజులే వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలే పూయరే గాజులే వేయరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులు వరే జయ జేలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీదళ మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీదళ మాలలు. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులు వరే జయ జేలు పాడరే. జగదేక మాతను కొలిచి జయ హారతులు వరే జయ జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే, అనురాగాలన పూర్ణమ్మకి హారతులు యువ్వరే మంగళహారతులు యువ్వరే. అనురాగాలన పూర్ణమ్మకు హారతులు యువ్వరే మంగళహారతులు యువ్వరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులు వరే జయ జేలు పాడరే. జగదేక మాతను కొలిచి జయ హారతులు వరే జయ జేలు పాడరే.